బ్లౌజ్ని చాలా ఈజీగా ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. లైనింగ్ని మెయిన్ క్లాత్ని గమ్తో జాయింట్ చేసుకుని చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకున్నానండి. ఇలా గమ్తో జాయింట్ చేసుకోవడం వల్ల టైం సేవ్ అవుతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ముందుగా బ్యాక్ పార్ట్ని ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. బ్యాక్ పార్ట్ తీసుకుని లైనింగ్ పై వైపు ఉండేట్టు పెట్టేయండి. బ్యాక్ పార్ట్లో డాట్ కోసం మార్క్ చేసాం కదా, ఈ మార్కింగ్స్ దగ్గర ఫోల్డ్ చేసుకుని ఈ చివరన హాఫ్ ఇంచ్ గ్యాప్తో స్టార్ట్ చేసుకుని క్రాస్గా స్టిచ్ చేసుకోవాలి. ఇదే విధంగా రెండో డాట్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ కనిపించకపోతే ముందుగా స్టిచ్ చేసుకున్న డాట్ని ఇలా పెట్టేసి మార్క్ చేసుకుని స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పట్టీ కోసం ఒకటిన్నర ఇంచు వెడల్పుతో స్ట్రైట్గా ఉండే పీసెస్ని కట్ చేసుకొని జాయింట్ చేసుకోండి. ఈ పీస్కి ఖర్చు పైవైపు ఉండేటట్టు పెట్టేసి ఒకవైపు పావించ్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని రైట్ సైడ్ పై వైపు ఉండేటట్టు పెట్టేయండి. దీనిపైన ఈ పీస్ని రాంగ్ సైడ్ పై వైపు ఉండేటట్టు పెట్టేసి స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పీస్ని ఇటువైపు తిప్పి ఈ పీస్ పైన ఒక స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక లూజ్ కుట్టు వేసుకోవాలి. హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఈ కుట్టుని తీసేయాలి. బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. ఫ్రంట్ పార్ట్ని తీసుకుని ముందుగా డాట్స్ని స్టిచ్ చేసుకోవాలి. మెయిన్ డాట్ కోసం మార్క్ చేసాం కదా, ఈ రెండు టక్స్లని ఒకే దగ్గరికి వచ్చేలా ఫోల్డ్ చేసుకుని ఎక్కడికైతే మార్క్ చేసామో అక్కడికి క్రాస్గా స్టిచ్ చేసుకోవాలి. ఈ చివరన కొంచెం రఫ్ చేయండి, లేదా ఈ స్టిచ్ మీదనే ఇంకో స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు రెండో డాట్ని స్టిచ్ చేసుకోవాలి. రెండో డాట్ మార్కింగ్ దగ్గర ఇలా ఫోల్డ్ చేసుకుని స్టార్టింగ్లో పావించ్ ఖర్చుతో క్రాస్గా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మూడో డాట్ని స్టిచ్ చేసుకోవాలి. మెయిన్ డాట్ని బేస్ చేసుకుని మూడో డాట్ని స్టిచ్ చేసుకోవాలి. మూడో డాట్ కోసం ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఇక్కడ ఈ అంచులు సమానంగా ఉండేట్టు చూసుకోవాలి. పావించ్ ఖర్చుతో స్టార్ట్ చేసుకుని క్రాస్గా స్టిచ్ చేసుకోవాలి.
ఇదే విధంగా రెండో ఫ్రంట్ పార్ట్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ని ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. షేప్ బెల్ట్ కోసం మెయిన్ క్లాత్లో నాలుగు పీసులు, లైనింగ్లో నాలుగు పీసులు తీసుకున్నానండి. మెయిన్ క్లాత్ తీసుకుని అటు రెండు పీసులు ఇటు రెండు పీసులు రైట్ సైడ్ పై వైపు ఉంటట్టు పెట్టేయండి. దీనిపైన కట్ చేసుకున్న షేప్ బెల్ట్ రెండు పీసులని ఇలా ఎదురెదురుగా పెట్టేయండి. అంటే ఇక్కడ ఉక్స్ పట్టి వైపు కాజా పట్టి వైపు అని గుర్తు కోసం టక్స్ పెట్టాం కదా, ఈ టక్సులు రెండు ఇలా ఎదురెదురుగా రావాలి. మీరు బిగినర్స్ అయితే షేప్ బెల్ట్లని ముందుగానే ఇలా ఎదురెదురుగా పెట్టేసి స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకోవటం వల్ల షేప్ బెల్ట్లు ఒకే వైపు రాకుండా ఎదురెదురుగా వస్తాయి. ఇప్పుడు లైనింగ్ని ఇలా పెట్టేసి లైనింగ్ పైన ఒక స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు ఈ స్టిచ్ మెయిన్ క్లాత్ మీద పడకుండా చూసుకోవాలి. మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకుని మెయిన్ క్లాత్ పైన పావించి గ్యాప్తో స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసే పని అయితే లైనింగ్ని మెయిన్ క్లాత్ని ఇలా విడదీసి ఇలా చుట్టూ స్టిచ్ చేసుకోండి. ఇదే విధంగా రెండో షేప్ బెల్ట్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న షేప్ బెల్ట్ని ఒకదానిపైన ఒకటి పెట్టేసి చెక్ చేసుకోండి. ఎక్కువ తక్కువగా ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్స్ని తీసుకుని ఇలా ఎదురెదురుగా పెట్టేయండి. ఫ్రంట్ పార్ట్స్ని కూడా ఇలా ఎదురెదురుగా పెట్టేయండి. ఇప్పుడు ఒక షేప్ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్ని తీసుకొని షేప్ బెల్ట్ని ఇలా ఓపెన్ చేసి పెట్టేయండి. దీనిపైన ఫ్రంట్ పార్ట్ని ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా పెట్టేసి స్టిచ్ చేసుకోండి. ఈ మెయిన్ డాట్ ఖర్చుని సైడ్ జాయింట్ వైపుకు ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ని లాగకుండా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టేసి రోల్లా చుట్టుకోండి. షేప్ బెల్ట్ లైనింగ్ని మెయిన్ క్లాత్ని ఒకే దగ్గర వచ్చేలా పెట్టేసి ఇక్కడ స్టార్టింగ్లో రఫ్ చేసుకుని స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు లోపలి వైపు ఉన్న ఫ్రంట్ పార్ట్ ఈ స్టిచ్లోకి రాకుండా చూసుకోవాలి. షేప్ బెల్ట్ కరువు తిరిగే చోట రెండు మూడు కట్స్ పెట్టండి. ఇప్పుడు లోపలి వైపున్న ఫ్రంట్ పార్ట్ని బయటికి తీయాలి. ఇలా స్టిచ్ చేసుకోవటం వల్ల ఖర్చు అనేది బయటికి కనిపించకుండా ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి.
ఉక్స్ పట్టీ వైపు ఇలా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. ఇదే విధంగా రెండో ఫ్రంట్ పార్ట్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు ఫ్రంట్ పార్ట్స్ని చెక్ చేసుకోండి. ఈ రెండు ఫ్రంట్ పార్ట్స్ సమానంగా ఉన్నాయి. ఇప్పుడు ఉక్స్ పట్టీ కాజా పట్టీని స్టిచ్ చేసుకోవాలి. ఉక్స్ పట్టీ కోసం రెండు ఇంచీలు, కాజా పట్టీ కోసం మూడు ఇంచీలు స్ట్రైట్గా ఉండే పీసెస్ని కట్ చేసుకోవాలి. ఉక్స్ పట్టీ కోసం లైనింగ్ పీస్ అయితే బాగుంటుందండి. ఈ బ్లౌజ్కి లైనింగ్ పీస్ ఏం మిగలేదండి, అందుకే మెయిన్ క్లాత్తో స్టిచ్ చేస్తున్నాను. మీరు కొత్తగా నేర్చుకుని కస్టమర్ బ్లౌజులు స్టిచ్ చేస్తుంటే ముందుగా ఆది బ్లౌజ్లో ఉక్స్ పట్టీ కాజా పట్టీ ఎటువైపు ఉన్నాయో చెక్ చేసుకోండి. ఈ కస్టమర్కి ఎడం వైపు ఉక్స్ పట్టీ ఉందండి. ఫ్రంట్ పార్ట్ని రైట్ సైడ్ పై వైపు ఉంటట్టు పెట్టేయండి. ఈ రెండు ఇంచుల పీస్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ స్టార్టింగ్లో హాఫ్ ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఈ పీస్ని ఇలా పెట్టేసి పైన ఒక స్టిచ్ వేసుకోవాలి. తరువాత ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు కాజా పట్టీని స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని రైట్ సైడ్ పై వైపు ఉండేటట్టు పెట్టేయండి. దీనిపైన ఈ పీస్ని ఇలా పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్లో హాఫ్ ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఇటువైపు తిప్పేసి ఈ పీస్ని డబుల్ ఫోల్డ్ చేసుకుని ఇక్కడ స్టిచ్ కనిపిస్తుంది కదా, ఈ స్టిచ్ మీదనే పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. ఈ చివరిలో హాఫ్ ఇంచ్ క్లాత్ ఉండేలా చూసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ క్లాత్ని ఇలా లోపల వైపు ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఈ చివర్లో రఫ్ చేయాలి. దీని పక్కనే పావించ్ గ్యాప్తో ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఉక్స్ పట్టీని కాజా పట్టీని ఇలా పెట్టేసి సమానంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఇక్కడ రెండు సమానంగా ఉన్నాయండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకొని రైట్ సైడ్ పై వైపు ఉండేటట్టు పెట్టేయండి. దీనిపైన ఫ్రంట్ పార్ట్స్ని ఇలా ఎదురెదురుగా పెట్టేయాలి. షోల్డర్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు నెక్ వైపు నుండి స్టిచ్ చేసుకోవాలి. కటింగ్లో నెక్ వైపు పావించ్ క్రాస్గా కట్ చేసుకుని ఉంటే నెక్ వైపు పావించ్ ఎక్కువగా స్టిచ్ చేసుకోని అవసరం లేదండి. కటింగ్లో పావించ్ క్రాస్గా కట్ చేసుకోకపోతే ఈ షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు నెక్ వైపు మార్కింగ్ కంటే పావించ్ కిందకు మార్క్ చేసుకొని క్రాస్గా స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకోవటం వల్ల భుజాలు జారకుండా ఉంటాయి. ఈ స్టిచ్ మీదనే ఇంకో స్టిచ్ వేసుకోవాలి.
షోల్డర్స్ని జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్కి పైపింగ్ ఎలా వేయాలో చూద్దాం. ఈ శారీలో రెడ్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయండి, అందువల్ల రెడ్ కలర్ క్లాత్తో పైపింగ్ వేస్తున్నాను. పైపింగ్ కోసం ఒక ఇంచి వెడల్పుతో క్రాస్గా ఉండే పీసెస్ని కట్ చేసుకోవాలి. ఈ పీసెస్ని ఇలా అయినా క్రాస్గా జాయింట్ చేసుకోవచ్చు, లేదా ఈ అంచుల్ని సమానంగా కట్ చేసుకొని ఇలా ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టేసి క్రాస్గా స్టిచ్ చేసుకోవాలి. ఖర్చు కోసం పావించ్ క్లాత్ని పెట్టేసి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పీస్ని ఒకవైపు పావించ్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ని తీసుకుని రైట్ సైడ్ పై వైపు గుంటోటి పెట్టేయండి. దీనిపైన ఈ పీస్ని రాంగ్ సైడ్ పై వైపు గుంటోటి పెట్టేసి స్టార్టింగ్లో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకుని పావించ్ ఖర్చుతో స్టిచ్ చేసుకోవాలి. ఈ షోల్డర్ జాయింట్ ఖర్చు బ్యాక్ పార్ట్ వైపు పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా షోల్డర్ జాయింట్ ఖర్చుని బ్యాక్ పార్ట్ వైపు పెట్టేసి స్టిచ్ చేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్ రౌండ్ తిరిగే చోట కట్స్ పెట్టాలి. ఇలా కట్స్ పెట్టేటప్పుడు ఇక్కడున్న స్టిచ్ కట్ అవ్వకుండా చూసుకోండి. ఇది పన్నెండో నెంబర్ పైపింగ్ థ్రెడ్ అండి. ఈ థ్రెడ్ని ఇలా పెట్టేసి ఇక్కడ స్టిచ్ కనిపిస్తుంది కదా, ఈ స్టిచ్ మీదనే పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోండి.
పన్నెండో నెంబర్ థ్రెడ్తో పైపింగ్ వేస్తే ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. ఫస్ట్ నుండి చివరి వరకు పైపింగ్ ఒకేలా ఉండాలి. నార్మల్ పాదంతో పైపింగ్ని చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇటువైపు హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదా పావించ్ గ్యాప్తో స్టిచ్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవాలి. ముందుగా హ్యాండ్స్కి పైపింగ్ ఎలా వేయాలో చూద్దాం. హ్యాండ్స్కి పైపింగ్ వేయడానికి ఒక ఇంచి వెడల్పుతో స్ట్రైట్గా ఉండే పీసెస్ని కట్ చేసుకుని జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పీస్ మధ్యలో పైపింగ్ థ్రెడ్ని పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. ఇది త్రీ ఇన్ వన్ పాదం అండి. సింగిల్ పాదంతో పని లేకుండా ఈ పాదంతో ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ స్టార్టింగ్లో థ్రెడ్ పైన ఒక స్టిచ్ పడేటట్టు చూసుకొని లూజ్ లేకుండా థ్రెడ్ పక్కనే స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఈ జాయింట్ చేసిన ఖర్చు మీద ఇలా రఫ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఖర్చు కోసం పావించ్ క్లాత్ ఉండేలా చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న హ్యాండ్ని ఇలా పెట్టేసి దీనిపైన ఈ పైపింగ్ని పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్కి ఒకవైపు లోతు తీసాం కదా, ఈ లోతు తీసుకున్న వైపు ఇలా ఎదురెదురుగా పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల హ్యాండ్స్ ఒకే వైపు రాకుండా ఎదురెదురుగా వస్తాయి. కొత్తగా నేర్చుకునే వారికైతే ఈ టిప్ చాలా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు బ్లౌజ్ మెయిన్ క్లాత్ తీసుకుని రైట్ సైడ్ పై వైపు ఉంటట్టు పెట్టేయండి.
దీనిపైన ఈ హ్యాండ్ని ఇలా పెట్టేయండి. ఇలా పెట్టినప్పుడు ఈ పైపింగ్ మెయిన్ క్లాత్కి లైనింగ్కి మధ్యలో ఉండేటట్టు చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇదే విధంగా ఇంకో హ్యాండ్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. లైనింగ్ని ఇటువైపు పెట్టేసి లైనింగ్ పైన ఒక స్టిచ్ వేసుకోండి. ఈ ఖర్చు లైనింగ్ వైపునకు పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ చుట్టూ స్టిచ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. లైనింగ్ అటు ఇటు కదలకుండా ఒక పిన్ పెట్టేసైనా స్టిచ్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ని ఇలా ఫోల్డ్ చేసుకుని సమానంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. కొంచెం ఎక్కువ తక్కువగా ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి. బ్లౌజ్ని రైట్ సైడ్ పై వైపు ఉండేట్టు పెట్టేయండి. హ్యాండ్ని రాంగ్ సైడ్ పై వైపు ఉండేట్టు పెట్టేసి హ్యాండ్కి లోతు తీసుకున్న వైపు ఫ్రంట్ పార్ట్ వైపు వచ్చేలా పెట్టేసి స్టిచ్ చేసుకోండి. హ్యాండ్కి మధ్యలో టక్స్ పెట్టాం కదా, ఈ టక్స్ని షోల్డర్ జాయింట్ మీద పెట్టేసి స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు బ్లౌజ్ని కానీ హ్యాండ్ని కానీ లాగకుండా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపుకి తిప్పి ఇక్కడ నుంచి స్టిచ్ చేసుకోవాలి. ఇలా మధ్యలో నుండి స్టిచ్ చేసుకోవటం వల్ల హ్యాండ్ రెండు వైపులా సమానంగా ఉంటుంది. ఈ స్టిచ్ మీదనే ఇంకో స్టిచ్ వేసుకోవాలి.
ఇదే విధంగా రెండో హ్యాండ్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్స్ని ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. బ్యాక్ పార్ట్ని సగానికి ఫోల్డ్ చేసి ఇలా పెట్టేయండి. ఈ బ్లౌజ్ మొత్తం నడుము లూజు ఇరవై ఆరున్నర ఇంచీలు. ఇరవై ఆరున్నర ఇంచీల్లో నాలుగో భాగాన్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇరవై ఆరున్నర ఇంచీల్లో నాలుగో భాగం ఆరున్నర మీద ఒక గీత ఎక్స్ట్రా వచ్చిందండి. ఇదే కొలతని ఉక్స్ పట్టికి కాజా పట్టికి కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ని సగానికి ఫోల్డ్ చేసుకుని కదలకుండా ఒక పిన్ పెట్టేయండి. అలాగే బ్యాక్ పార్ట్లో మార్కింగ్ని ఫ్రంట్ పార్ట్లో మార్కింగ్ని కలిపి ఒక పిన్ పెట్టేయండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ఇంచీలు. చంక లూజ్ వచ్చేసి ఆరు ముప్పావు ఇంచీలు. మీరు కొత్తగా నేర్చుకునే వారైతే హ్యాండ్ లూజ్ మార్కింగ్ దగ్గర నుండి చంక లూజ్ మార్కింగ్ దగ్గరికి స్కేల్ని ఇలా పెట్టేసి లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు చంక లూజ్ మార్కింగ్ దగ్గర నుండి నడుము లూజ్ మార్కింగ్ దగ్గరికి లైన్ డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ లైన్ మీదనే స్టిచ్ చేసుకోండి. ఇక్కడ రెండు జాయింట్లు ఒకే దగ్గరికి వచ్చేలా పెట్టేసి స్టిచ్ చేసుకోండి. తర్వాత పావించ్ గ్యాప్తో ఇంకా రెండు మూడు స్టిచ్చెస్ వేసుకోండి. స్టిచ్చెస్ ఇలా స్ట్రైట్గా రావాలండి, అప్పుడే ఫిట్టింగ్ సూపర్గా ఉంటుంది. ఈ చివరన ఒక స్టిచ్ వేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. ఖర్చు ఎక్కువగా కావాలంటే లాస్ట్లో వేసుకోండి, అంత ఖర్చు అవసరం లేదనుకుంటే కట్ చేసుకోండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.